జై భీమ్. నా పేరు BKS ఆనంద్. నేను ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కోఆర్డినేటర్గా రాయలసీమ ఇన్ఛార్జిగా ఉన్నాను. సార్, ఒక మూడు రోజుల కిందట ఈ రాష్ట్రంలో కొంతమందిని మద్యం కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. చట్టం తన పని తాను చేస్తూ పోతా ఉంది. అయితే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత అతను చాలా మంచివాడు, బుద్ధిమంతుడు, ఏ తప్పు చేయలేదు అని కొంతమంది వ్యక్తులు, వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తులు చిలక పలుకులు పలుకుతున్నారు. కాబట్టి మిథున్ రెడ్డి గారికి కానీ, అదేవిధంగా వైసీపీ నాయకులకు కానీ, అదే మాజీ ముఖ్యమంత్రి వాళ్ళకి కానీ నేను చెప్పేది నా వేదన, బాధ ఒకటే. ఏమైందంటే గతంలో నీ ప్రభుత్వం నడిపినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముప్పై వేల మంది నీవు తయారు చేయించిన మద్యాన్ని తాగి ముప్పై వేల మంది మరణించడం జరిగింది, అంటే చనిపోవడం జరిగింది. అయితే ఆ ముప్పై మంది చనిపోవడం వల్ల వారి వయస్సు ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండే వాళ్ళే చనిపోయారు. అయితే ఈ రాష్ట్రంలో నీవు చేసిన తప్పిదానికి, నీవు తయారు చేసిన మద్యానికి నీ యొక్క వర్గం ఆ మద్యాన్ని తాగి స్థాపించి మీరు వేల కోట్ల రూపాయలు దొందుకోవడం జనాలకు అందరికీ తెలుసు. అయితే ఆ ముప్పై వేల మంది చనిపోయినటువంటి వ్యక్తుల భార్యలు తాలుబొట్లు తెగలేదా? తెగిపోయినాయి. అయితే ముప్పై వేల మంది మద్యంతో చనిపోయిన పిల్లలు ఈరోజు రోడ్డున అడుక్కు తింటున్నారు. ఏ గత్యంతరం లేక, తండ్రి సపోర్టు లేక. దానికి బాధ్యుడు నువ్వు కాదా, నీ ప్రభుత్వం కాదా? ఇవి ప్రభుత్వ హత్యలని దీన్ని అనరా? మరి ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ? అంటే మీరు చేసిన తప్పులని మీరు కప్పిపుచ్చుకోవడానికి ఇంకా మేము మంచి వాళ్ళము, ఇంకా మేము చాలా ఉత్తములము అని చెప్పడం ఏంటి? ఇది హాస్యాస్పదంగా ఉంది. అయితే నేను చెప్తున్నా, గత ప్రభుత్వానికి మీరు చేసిన హత్యలన్నిటికీ కూడా ఆ ముప్పై వేల మంది చావు మొత్తం మీరే కారణమని నేను ఖచ్చితంగా ఘంటాపథంగా చెప్తున్నాను. అయితే నేను ఒకటి చెప్తున్నాను, మీరు బిస్కెట్లు కొంటే ఫోన్పే ఉంది, చాక్లెట్ కొంటే ఐదు రూపాయలు చాక్లెట్ కొంటే ఫోన్పే ఉంది. మీరు మద్యం విక్రయించినప్పుడు ఫోన్పే ఎందుకు పెట్టలే?
క్యాష్ ఉంటేనే మద్యం ఇచ్చారు. మరి దాన్ని ఏమంటారు? కాబట్టి ఈరోజు చెప్తున్నారు, చిలక పలుకులు పలుకుతున్నారు. ఆయన సింగనమల మాజీ ఎమ్మెల్యే భర్త చిలక పలుకులు పలుకుతున్నాడు. అయ్యో అలాంటి వాడు కాదు, చాలా ఉత్తముడు, మంచివాడు, నిర్దోషిగా బయటకు వస్తాడని. ఎవ్వరు ఎవరు ఇబ్బంది పెట్టలే. చట్టం దానిపైన చేస్తా ఉంది, ఆఫీసర్లు దాని చట్టాన్ని వాళ్ళు చూపిస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలోని దౌర్భాగ్యమైన పరిస్థితి అయితే ఈ ముప్పై వేల మంది చనిపోయిన భార్యలు, బిడ్డలు రోడ్డును పన్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం నిస్వార్థ, వాళ్ళు నిజంగా వారికి ఈ జనాల మీద ప్రేమ వాత్సల్యం ఉంటే ఆ ముప్పై వేల కుటుంబాలకి పదివేల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్న ఈ సందర్భంగా. అయితే ఇక ఈ కూటమి ప్రభుత్వం మీరు జగన్ చేసిన తప్పులన్నీ చూపించి మాట్లాడుతున్నారు. అయితే గతంలో మీరు అవి జరగకోకుండా, అవి రిపీట్ కాకుండా మీరు ప్రభుత్వాన్ని నడిపితే బాగుంటుందని జనం ఆలోచన చేస్తున్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తున్నాం, ఆ ముప్పై వేల మందిని ఈ ప్రభుత్వం సపరేట్ గా ఒక టీం వేసి ఎవరు చనిపోయారు మద్యంతోని వారిని ఎంక్వైరీ చేసి వారితో వారి కుటుంబానికి నెలకు పదివేల రూపాయలు పింఛనిస్తే ఆ కుటుంబాలు బతకడానికి వీలుంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందని నేను భావిస్తూ నా ఆవేదనని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తూ, కాబట్టి ఇది వెంటనే అమలు పరుస్తారని, చంద్రబాబు నాయుడు అమలు పరుస్తారని నేను ఘంటాపథంగా నేను నమ్ముతున్నాను. జై భీమ్.